Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో DSCకి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక ఈ DSCకి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక అలాగే ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేది కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది ఈ టిఎస్జి తెలంగాణ DSCకి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక చూసుకున్నట్లయితే ఎస్జిటి పోస్టులకు ఇంటర్లో పాస్ పర్సంటేజీ నలభైకి అయితే తగ్గింపు చేసినట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఉండడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి మనం DSCకి అప్లికేషన్లు షురు, ఇన్ఫర్మేషన్ బులెటిన్ రిలీజ్ చేసిన స్కూల్ education సంబంధించి ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్జిటి పోస్టులకు ఇంటర్లో పాస్ పర్సంటేజీ నలభైకు తగ్గింపు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే తొలి రోజు రెండు వందల ఎనభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే మనకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రాష్ట్రంలో టీచర్ పోస్టుల భర్ భర్తీకి అప్లికేషన్ల ప్రక్రియ మొదలైంది. తాజాగా సోమవారం DSC ఇన్ఫర్మేషన్ బులెటిన్ను స్కూల్ education అధికారులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. జిల్లాలో సబ్జెక్టులు, కేటగిరీ, మీడియం వారీగా వివరాలు వెల్లడించారు. మరోపక్క జనరల్ టీచర్ పోస్టుల సిలబస్, క్వాలిఫికేషన్ వివరాలను కూడా ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి గత నెల ఇరవై తొమ్మిదిన DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. వాటిలో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్, ఆరు వేల ఐదు వందల ఎనిమిది సెకండరీ గ్రేడ్ టీచర్లు, అలాగే ఏడు వందల ఇరవై ఏడు భాషా పండితులు, నూట ఎనభై రెండు పీజీటీ పోస్టులు ఉన్నాయి. వాటితో పాటు స్పెషల్ టీచర్ల కేటగిరీలో ఏడు వందల తొంభై ఆరు ఎస్జిటి, రెండు వందల ఇరవై స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ నెల నాలుగు నుంచి వచ్చే నెల మూడు వరకు ఆయా పోస్టులకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే school education Telangana dot gov dot in official వెబ్సైట్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నట్లు కూడా స్కూల్ education బోర్డు అయితే వెల్లడించింది. కాగా సోమవారం తొలి రోజు సాయంత్రం వరకు రెండు వందల ఎనభై ఎనిమిది మంది అప్లై చేసుకున్నారని కూడా అధికారులు అయితే సూచించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక డిఈడి వారికే ఎస్జిటి పోస్టులు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులు మాత్రమే అర్హులని అధికారులు అయితే స్పష్టం చేయడం జరిగింది. పీఈటీ పోస్టులకు మినహా అన్ని రకాల పోస్టులకు టెట్ తప్పనిసరి అని వెల్లడించడం జరిగింది. ఈసారి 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 నుంచి ఏజెన్సీ ప్రాంతాల్లోని ఖాళీలను అందరూ అప్లై చేసుకునేలా అవకాశం కల్పించారు. స్థానికతను ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు పరిగణలోకి తీసుకుంటారు. ఇక నుంచి DSCలోనూ హారిజెంటల్ విధానాన్ని అమలు చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ లెక్కన మహిళలకు ప్రత్యేక పోస్టులు కేటాయించకుండా ఉన్న పోస్టులోనే ముప్పై మూడు శాతం వారికి కేటాయిస్తారు. మరోపక్క గతంలో ఎస్జిటి పోస్టులకు ఇంటర్ నలభై ఐదు శాతం మార్కులు ప్ర పాస్ మార్కులకే నిబంధన ఉండగా దాన్ని నలభైకి శాతానికి కుదించినట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఇక మరింత హెల్ప్ లైన్ అంటే మీకు మరిన్ని సౌకర్యాల కొరకు అయితే ఇక DSC help డెస్క్ను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. DSC అభ్యర్థుల సందేహాలు నివృత్తి చేసేందుకు వారికి ఎదురయ్యే సమస్యల పరిష్కారం కోసం విద్యాశాఖ అధికారులు హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరిగింది. టెక్నికల్ సపోర్ట్ కోసం nine one five four one one four nine eight టూకి అలాగే six three zero double nine nine double eight one two నెంబర్లు ఇవ్వడం జరిగింది. దీంతో పాటు help desk T S D S C two thousand twenty four at the rate of Gmail dot com కూడా మెయిల్ ద్వారా సమస్యలను వివరించవచ్చు అని కూడా ఇక్కడ క్లియర్గా వీళ్ళైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక తెలుగు మీడియం సంబంధించి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో తెలుగు మీడియం పోస్టులు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, అలాగే రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా DSC వేయగా దాంట్లో ఎనభై శాతం పోస్టులు తెలుగు మీడియం పోస్టులే ఉన్నాయి. అత్యధికంగా తెలుగు మీడియంలో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, తర్వాత ఉర్దూ మీడియంలో ఒక వెయ్యి ఎనిమిది నూట ఎనభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. తెలుగు మీడియంలో జనరల్ ఎస్ ఎస్జిటీలు ఐదు వేల నాలుగు వందల ఎనభై ఒకటి, స్పెషల్ education ఎస్జిటీలు ఏడు వందల ముప్పై ఒకటి ఉండగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వేల రెండు వందల తొమ్మిది, లాంగ్వేజ్ పండిత్ పోస్టులు మూడు వందల అరవై ఏడు, అలాగే పీఈటీ పోస్టులు నూట నలభై ఒకటి ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించి మొత్తం ఇంగ్లీష్ మీడియం పోస్టులు మూడు వందల ఎనభై ఎనిమిది ఉంటే ఎక్కువగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ బెంగాలీయాలో అంటే ట్రై ట్రై లాంగ్వేజ్లో ఉండడం వల్ల పదహారు పోస్టులు ఉండగా అవన్నీ కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఎడిట్ ఆప్షన్ సంబంధించిన వివరాలు చూసినట్లయితే మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. ఇక పాతోల పాతోళ్లకు ఎడిట్ ఆప్షన్ కల్పిస్తున్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ స్కూల్ education సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. DSC రెండు వేల ఇరవై మూడు కోసం దరఖాస్తు చేసుకున్న ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల మంది అభ్యర్థులు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. అయితే అప్పట్లో లోకల్ పోస్టులు తక్కువగా ఉండడం, అసలే లేకపోవడంతో చాలామంది నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేసుకున్నారు. ప్రస్తుతం పోస్టులు పెరగడంతో జిల్లాలు మారడానికి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అధికారులు అయితే నిర్ణయించినట్లు కూడా మంగళవారం ఒక నుంచి ఈ ఆప్షన్ అందుబాటులో రానున్నట్లు కూడా స్కూల్ education తెలంగాణకు సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, అందులో ఫాలో అవ్వండి. మీకు ఖచ్చితంగా DSCకి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్లు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. Okay friends, thank you everyone and Jai Hind.